మహాభారత కాలం నాటి పాండవులు అరణ్యవాస సమయంలో నివసించిన ఏకచక్రపురమే ఇప్పటి యాకసిరి గ్రామం. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలో గల చిట్టమూరు మండలంలో కలదు. ఈ ప్రాంతం ఒకప్పుడు దట్టమైన చెట్లతో నిండి ఉండే కొండ ప్రాంతం. ఇక్కడ వెలసిన స్వామివారు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన భూపతేశ్వర స్వామివారు. ఈ ఆలయంలోని శివలింగం స్వయంభూ అని స్థానికులు విశ్వసిస్తారు. అయితే ఈ ప్రాంతానికి మహాభారత కాలం నాటి చరిత్ర ఉంది అని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడికి పాండవులు అరణ్యవాస సమయంలో వచ్చారని, వారు ఇక్కడ నివసించారని, ఈ ఆలయానికి వారితో సంబంధం ఉందని స్థానికులలో బలమైన నమ్మకం ఉంది. ఈ ఆలయాన్ని దర్శించుకునే భక్తులకు దర్శనార్థం ఆలయ ప్రాంగణంలో అనేక శివలింగాలు ప్రతిష్ఠించినారు. ఈ శివలింగాల దర్శనం భక్తులకు ఒక ప్రత్యేకమైన అనుభూతినిస్తుందని ఈ పరిసర ప్రాంత ప్రజల నమ్మకం. ఇక చరిత్రలోకి వెళితే, కురుక్షేత్ర యుద్ధానికి ముందు కౌరవులు పాండవులను అంతం చేయడానికి లక్కగృహం అనే విషపూరితమైన ఇంటిని నిర్మించారు. అందులో వారిని దహనం చేయడానికి ప్రయత్నించారు. అయితే పాండవులు విదురుడి హెచ్చరికతో ఒక సొరంగ మార్గం ద్వారా తప్పించుకున్నారు. వారు తమ ఉనికిని రహస్యంగా ఉంచడానికి బ్రాహ్మణ వేషంలో అరణ్యాలు, నగరాలు తిరుగుతూ చివరకు Ekachakrapura అనే గ్రామాన్ని చేరుకున్నారు. ఆ ఏకచక్రపురమే ఇప్పటి మన యాకసిరి గ్రామం. అలా ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఆశ్రయం పొందుతున్న పాండవులు ఆ ఊరి కష్టాల గురించి తెలుసుకుంటారు. గ్రామానికి సమీపంలోని ఒక గుహలో నరభక్షకుడనే బకాసురుడు నివసించేవాడని, వాడు ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలపైన పడి చంపుకు తినేవాడని తెలుసుకుంటారు. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ ప్రదేశం అన్నమాట యాకసిరి. ఈ యొక్క కింది భాగంలో గుహ ఉంది. ఆ గుహ మీకు బకాసురుడి గుహ చూపిస్తాను చూడండి. చూడండి, ఇది బకాసురుడు అప్పుడు నివసించినటువంటి, ఇప్పుడు ఉండే ఆనవాలుగా అయినటువంటి గుహ ఇది. ఈ గుహలో బకాసురుడు తలదాచుకొని ఉండేవాడు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజల మీద పడి వాళ్ళని చంపుకొని దగ్గరే ఉన్నటువంటి బావి చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ వీడియోలో ఉన్నటువంటి ఈ బావిలో ఉన్నటువంటి నీటిని తాగి మళ్ళీ తిరిగి ఈ గుహలోనే తలదాచుకునేవాడు అనమాట. ఇక వీడియోలోకి వెళ్తే, బకాసురుడి బారి నుండి తప్పించుకోవడానికి గ్రామస్తులు బకాసురుడితో కుదుర్చుకున్న ఒప్పందం గురించి పాండవులు తెలుసుకుంటారు. అది ఏమిటంటే, ప్రతిరోజు లేదా వారానికి ఒకసారి ఒక బండి నిండా ఆహారం, 2 దున్నపోతులు మరియు ఒక మనిషిని బలిగా పంపాలి. అలా బలిని స్వీకరించిన బకాసురుడు గ్రామాన్ని నాశనం చేయకుండా ఉండేవాడు. అలా ఒకరోజు పాండవులు ఆశ్రయం పొందుతున్న బ్రాహ్మణ కుటుంబం వంతు వచ్చింది. ఆ సమయంలో బ్రాహ్మణ కుటుంబ సభ్యులలో ఎవరిని బకాసురుడికి బలిగా పంపాలి అనే దానిపై ఏడుస్తూ చర్చించుకోవడం కుంతీమాత వింటుంది. ఆ పరిస్థితికి చెలించిపోయిన కుంతీమాత తన కుమారుడైన భీమసేనుణ్ణి బకాసురుని వద్దకు పంపాలని నిర్ణయించుకుంటుంది. తల్లి ఆదేశానుసారం భీమసేనుడు ఒక బండిలో సమృద్ధిగా ఆహార పదార్థాలు, దున్నపోతులను తీసుకొని బకాసురుడు ఉండే గుహ వైపు ప్రయాణమయ్యాడు. గుహ దగ్గరికి చేరుకున్న భీముడు బకాసురునికి ఆహారాన్ని అందించకుండా తానే నెమ్మదిగా తినడం ప్రారంభించి ఆహారం మొత్తాన్ని ఖాళీ చేసేస్తాడు. అప్పుడు బకాసురుడు, నాకు ఆహారంగా తీసుకురాకుండా మొత్తం నువ్వే తినేస్తావా అని ఆగ్రహంతో భీముడిపైకి దూసుకొని వచ్చి అతనితో తలపడతారు. అప్పుడు భీముడికి బకాసురుడి మధ్య భీకర యుద్ధం జరిగి చివరికి బకాసురుడు భీమసేనుని చేతుల్లో మరణిస్తాడు. అప్పుడు భీమసేనుడు బకాసురుడి కళేబరాన్ని తీసుకొని బండిపై వేసుకొని Ekachakrapura ఊరి ద్వారం వద్ద పడేస్తాడు. తెల్లవారుజామున గ్రామస్తులు బకాసురుడు చనిపోయాడని తెలుసుకొని ఎంతో సంతోషించి పండగ చేసుకుంటారు. అలా యాకసిరి తిప్పపై కొండపైన వెలసిన శ్రీ భూపతేశ్వర స్వామి వారిని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరం శివరాత్రి నాడు కొండపైన వెలసిన భూపతేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం భక్తులు అనుకున్న కోరికలు నెరవేరుతాయని గ్రామస్తుల నమ్మకం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన సుబ్బు భక్తి జోన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.